కొద్ది రోజుల నుంచి చిరంజీవి కుటుంబం వార్తల్లో నిలుస్తుంది. సాధారణంగా ఈ కుటుంబం సినీ పరిశ్రమకు చెందినది కాబట్టి చేస్తున్న సినిమాలు, వాటి షెడ్యూల్స్ తదితర వివరాలను పంచుకుంటుండడం సహజం. అయితే అందుకు భిన్నంగా ఈ కుటుంబం రాజకీయంగా వార్తల్లో నిలుస్తుంది. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. మెగా కుటుంబానికి చెందిన అల్లు అర్జున్ పిఠాపురం నుంచి పోటీ చేస్తున్న పవన్ కళ్యాణ్కు మద్దతు తెలియజేస్తూ ట్వీట్ చేశారు. ఆ తర్వాత రోజు నంద్యాల వెళ్లి వైసీపీ తరఫున పోటీ చేస్తున్న తన స్నేహితుడు రవిచంద్ర కిషోర్కి మద్దతు పలికారు. దీంతో మెగా కుటుంబంలో విభేదాలు మరోసారి రచ్చకెక్కాయి. రవిచంద్ర తన స్నేహితుడు కాబట్టి వెళ్లానని, తాను రాజకీయంగా ఏ పార్టీకి మద్దతు కాదని, తనకు రాజకీయాల్లోకి వచ్చే ఉద్దేశం కూడా లేదని రవిచంద్రకు ఇచ్చిన మాట కోసం వచ్చినట్లు అల్లు అర్జున్ తెలిపారు. తాజాగా చిరంజీవి సోదరుడు నాగబాబు బన్నీని ఉద్దేశిస్తూ పరోక్షంగా ఓ ట్వీట్ చేశారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. మాతో ఉంటూ ప్రత్యర్థులకి పని చేసేవాడు మావాడైనా పరాయివాడే, మాతో నిలబడేవాడు పరాయివాడైనా మావాడే అని ట్వీట్లో ఉంది. అల్లు అర్జున్ను ఉద్దేశించి నాగబాబు ఆ ట్వీట్ చేశారని అందరికీ అర్థమైపోయింది. ఈ ట్వీట్పై మెగా అభిమానులు మండిపడ్డారు. నాగబాబుకు నోటి దురద ఉందంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపై చిరంజీవి సీరియస్ అయ్యి నాగబాబుకు వార్నింగ్ ఇచ్చినట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. మన కుటుంబాన్ని వేలెత్తే విధంగా మనం సోషల్ మీడియాలో వైరల్ అవ్వకూడదని, మన పరువును మనమే తీసుకోకూడదని, తిట్టుకున్నా కొట్టుకున్నా మన కుటుంబం మనదేనని, ఒకరికి చులకన కాకూడదన్నారు. అందులోనూ రాజకీయాల కారణంగా అస్సలు చులకన అవడం తనకు ఇష్టం లేదని, గతంలో తాను చేసిన తప్పును మళ్లీ ఇప్పుడు నువ్వు చేస్తున్నావని, అటువంటివేమీ చేయవద్దని క్లాస్ పీకినట్లు సమాచారం. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది.